Hello everyone, welcome to mini vlog. Video అయితే తీసాను, ఆల్రెడీ షార్ట్ కూడా అప్లోడ్ చేసినాను. అయితే ఇది వచ్చేసి కరివేపాకు. చాలామంది అయితే గెస్ చేయమని నేను వీడియోలో కనుక షేర్ చేసినాను. నేను మా ఊరికి ఆశా వర్కర్ కాల్ చేసిందని చెప్పేసి ఊరికి వెళ్ళాను. అక్కడే స్టే చేయాల్సి వచ్చింది. అక్కడే స్టే చేసి వచ్చినాను. అప్పుడు ఇది స్టార్ట్ అయితే అయ్యింది. ఇది వచ్చేసి కరివేపాకు. కరివేపాకు అంతా మొత్తం ఆకులంతా తీసి ఒక చోటుకి వేసేసి ఇది గోడంలో తీసుకెళ్తారు. ఇది వచ్చేసి మూడు కట్టలు పీకేస్తే మనము మూడు కట్టలకు వచ్చేసి రెండు వందలు కూలైతే. దగ్గర ఉన్న వాళ్ళకైతే చాలా బెస్ట్ అనే చెప్పాలి. చాలా ఈజీ కూడా. చిన్నపిల్లల కాటి నుంచి ముసలి వాళ్ళ వరకు చాలా వర్క్ అయితే బాగా చేసుకోవచ్చు ఈజీగా. కష్టమైతే ఏమనిపించదు. కొంచెం పెద్ద కట్టలు ఉన్నప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది. ఇప్పుడైతే చూస్తున్నాను, ఇది ఇంకా స్ప్రెడ్ అవుతుందంట అన్ని ఊర్లకి. ఇది ఒక బిజినెస్ లాగా అయిపోయింది. ఇది వచ్చేసి రసం పొడికి, సాంబార్ పొడికి, తర్వాత వచ్చేసి మిక్చర్లకి, అలా చాలా మసాలాలకి అయితే యూజ్ చేస్తారంట. వాళ్ళని అడిగితే నాకు చెప్పినారు. ఇది పీకడానికి అయితే చాలా టైం పడుతుంది. స్పీడ్గా కొంచెం ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళే చేయగలుగుతారు. కొంచెం గ్లౌజులు అలా వేసుకుంటే సరిపోతుంది, లేదంటే అసలు చేతులన్నీ పోతాయి. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ అయితే నేను కొంచెం టైం పాస్ కానీ కొంచెం కూర్చున్నాను బయట. మా అన్న కూతురు వచ్చేసి నేను గాజులు తెస్తానని చెప్పేసి గాజులు తెచ్చింది. వాళ్ళ అమ్మ అయితే కొంచెం బిజినెస్ పెట్టింది, శారీస్ అలా గాజులు అలాంటివి. సరే తీసుకురా చూద్దాము, పాపకు కొన్ని తీసుకుందామని చెప్పేసి బయటికి తెప్పించాను. గాజులు అయితే చాలా బాగున్నాయి. పెద్దవాళ్ళకైతే లేవు, చిన్నపిల్లలకైతే చాలా బాగున్నాయి. సరే క్రిస్మస్కి తీసుకుందామని చూసినాను, కానీ నేను తెచ్చిన దాంట్లో చాలా వరకు అయితే ఉన్నాయి ఇలాంటి మోడల్స్. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఎర్లీ మార్నింగే మా బావ వాళ్ళు అక్క వాళ్ళు ఇద్దరు వెళ్ళి తోట అంతా చూసుకొని కొన్ని మామిడి పండ్లు ఉంటే అవి తీసుకొని వచ్చినారు. దాంతో పాటు కొన్ని రేగి పండ్లు అన్నీ ఉంటే కోసుకొని వచ్చినారు. వెళ్ళకూడదని అంటే నేను వెళ్ళలేదు, లేకపోతే నేను వీడియో షూట్ చేసిండేదాన్ని. మా తోట కూడా ఒకసారి నేను షూట్ చేసి చూపిస్తాను. ఇది మా తోటలోనే ఇవన్నీ కొన్ని కొన్ని పచ్చిగా ఉన్నాయి, అవన్నీ తీసుకొని వచ్చినాము. చట్నీకి అలా ఉంటాయని చెప్పేసి, అలాగే ఊరికి తీసుకెళ్తారని చెప్పేసి కోసుకొని వచ్చినారు కొన్ని. ఇంకా రేగి పండ్లు అని చెప్పినాను కదా, డిఫరెంట్ టైప్స్ ఉన్నాయి అక్కడైతే చెట్లు, అవన్నీ తీసుకొని వచ్చినారు. ఈరోజు కొన్ని, నెక్స్ట్ డే కొన్ని అలా తీసుకొని వచ్చినారు. అవన్నీ కలిపి నేను వీడియో అయితే షూట్ చేసినాను. నేను చిన్నప్పుడైతే ఇలా తీసుకొని వచ్చి మా అక్క అంటే మా రెండో అక్కకు పంపించే వాళ్ళము. ఇప్పుడు నాకు గుర్తుకొస్తుంది అది. పెద్దవైతే ఎక్కువగా పురుగులు ఉన్నాయి, కానీ చిన్నవైతే చాలా ఫ్రెష్గా చాలా టేస్టీగా ఉన్నాయి. కొన్ని టేస్ట్ చేసి అయితే చూసినాను, చాలా బాగున్నాయి. వచ్చేసి కొంచెం ఈవినింగే, నైట్ ఇది actually night video. Night video నేను ఆడుకుంటుంటే నేను కొంచెం అలా షూట్ చేసుకున్నాను. వచ్చేసి నైట్ నేను షూట్ చేసుకున్నాను పిల్లలు ఆడుకుంటుంటే. ఊరికి వస్తే మా తమ్ముని పిల్లలతోనే చాలా టైం స్పెండ్ చేస్తాను. యాక్చువల్లీ చెప్పాలంటే వాళ్ళ కోసమే నేను వస్తాను, ఎంత బిజీగా ఉన్నా కనుక నేను మా హస్బెండ్. ఒకవేళ స్టే చేయాలనుకున్నా వాళ్ళ కోసమే నేను స్టే చేస్తాను. రేగి పనుల్లో కనుక నెక్స్ట్ డే కూడా కొన్ని తీసుకొని వచ్చినారు మార్నింగు. అంటే మా పక్క తోటలో కూడా ఉంటాయి, ఆ చెట్లకి కొంచెం వెరైటీగా ఉంటాయి, అవి టేస్ట్ వేరే ఉంటాయి, అవి తీసుకొని వచ్చినారు. ఇక్కడ వచ్చేసి కరివేపాకు అంతా కంప్లీట్ అయిపోయింది పీకడం. అక్కడ నుంచి అయితే కొంచెం తెచ్చుకున్నారు ఇంట్లోకని. తర్వాత తీసుకెళ్ళడానికి కూడా కొంచెం ఇచ్చినారు, అది తీసుకెళ్ళడానికని సపరేట్ పెట్టినాను.
కూడా ఊరికైతే బయలుదేరుతున్నాను. నన్ను కొన్ని తీసుకొని పో అని చెప్పినారు. నాకైతే మా ఇంటి దగ్గరే నాకు దొరుకుతాయి, అందుకని చెప్పేసి నేనైతే తీసుకోలేదు. తోటలోదే కొంచెం టెంకాయ ఉంటే ఆ టెంకాయని కొట్టించుకొని ఇక్కడైతే తాగుతున్నాను. చాలా రోజులు అయిపోయింది. మా అమ్మ ఉన్నప్పుడే నేను ఎక్కువగా తెప్పించుకొని, లేకపోతే వేరే వాళ్ళ తోటలో అలా ఉంటే ఇచ్చేవాళ్ళు, అట్లా ఎక్కువగా తాగేవాళ్ళము. ఇప్పుడైతే మా చెట్లోదే నాకు దొరికింది, చాలా హ్యాపీ అనిపించింది. అదే ఇన్ని అయితే వాటర్ వచ్చినాయి. తర్వాత ఇది చెక్ చేస్తే పెద్దగా ఏమీ కొబ్బరి అయితే లేదు, చాలా లేతగా ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఈవినింగ్ సెవెన్ థర్టీ అలా అవుతుంది. పక్కింటి పాప కర్జికాయలన్నీ చేయించుకుంటుంది పిల్లల కోసమని, వాళ్ళు అడుగుతున్నారని. ఇక్కడ వచ్చేసి మా పెద్దమ్మ, మా వదిన, మా అక్క, మా అక్క కూడా వచ్చింది కదా, తను కూడా హెల్ప్ చేస్తుంది. సరిగ్గా షూట్ చేద్దామని చూస్తే కొంచెం నేను ఇంకా భోజనం టైం అయిందని చెప్పేసి నేను వెళ్ళిపోయినాను. కొంచెం లైట్గా అలా షూట్ చేసినాను, మొత్తం అయితే షూట్ చేయలేదు. నేను డీప్ ఫ్రై చేసేది కూడా ఏం షూట్ చేయలేదు, లైట్గా అలా షూట్ చేసి పెట్టేసినాను. ఇది కంప్లీట్ అయిన తర్వాత నేను కొంచెం డిన్నర్ అంతా కంప్లీట్ చేసుకొని వచ్చేసరికి అంతా కంప్లీట్ అయిపోయింది. వచ్చేసి బెల్లం కర్జికాయలు, బెల్లము పప్పులు కలిపి చేసిండేటివి ఇవి, చాలా బాగున్నాయి. టేస్ట్ అయితే చేసినాను. ఎవరు చేసినా ఎక్కువగా మా అమ్మ, మా పెద్దమ్మే వెళ్తారు. ఏమన్నా ఇట్లా వంటలు చేసినా, ఎవరైనా శ్రీమంతమైనా, లేదంటే ఎవరిదన్నా చిన్న ఫంక్షన్ వచ్చినా, పేరెంటమైనా మా అమ్మ, మా పెద్దమ్మ, మా పిన్ని ఎక్కువ వెళ్తారు. నాకు ఆ రోజు చాలా గుర్తుకొచ్చింది మా అమ్మ. మీకు ఎంతమందికి ఇష్టము కొబ్బరి కర్జికాయలు అంటే, లేదంటే పప్పులు కర్జికాయలు, బెల్లము చక్కెర సపరేట్ చేస్తారు కదా, మీకు ఏవి అంటే ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే ఎక్కువగా చక్కెర కర్జికాయలు అంటేనే ఇష్టము. నెక్స్ట్ నేను ఇంటికి వచ్చిన తర్వాత మా ఊరికైతే వచ్చేసినాను. నేను వచ్చేసిన తర్వాత కొన్ని తెచ్చుకున్నాను అక్కడ నుంచి. మా అక్క అయితే ఏవైతే తీసుకెళ్ళిందో నేను అవే రిపీట్గా తీసుకొచ్చుకున్నాను. ఒక రేగి పండ్లు అయితే తెచ్చుకోలేదు, మామిడి పండ్లు, కరివేపాకు ఇలాంటివి అయితే తెచ్చుకున్నాను. అది వీడియో నేను ఓపిక లేక తీయలేదు. మా చిన్నక్క రేపు వెళ్తాం అనుకుని మేము ఉన్నాము. అంత లోపల మా అక్క నైటే వచ్చింది. నైట్ వచ్చేటప్పుడే నాకు ఈ బ్లౌజ్ అయితే ఇది రెడీమేడ్లో తీసుకొచ్చింది. బ్లౌజ్ ఏ శారీస్కైనా మ్యాచ్ అవుతుందని చెప్పేసి తను తీసుకొచ్చింది. నాకైతే ఎక్కువ నేను చిన్నగానే ఉంటాను, నాకు ఎక్కువగా సెట్ అవ్వవు, అందుకని చాలా మెజర్మెంట్ చూసుకొని తెచ్చినట్లుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ లుంగి, టవాల్స్ అలా తీసుకున్నాను. ఇక్కడే బండి పైన వెళ్తుంటే మా అన్న వాళ్ళు, వదిన వాళ్ళు తీసుకుంటా అంటే ఇక్కడ తీసుకున్నాను. సరే క్రిస్మస్కి జనవరికి సరిపోతుంది కదా అని చెప్పేసి మా హస్బెండ్ కోసం అయితే తీసుకున్నాను. నెక్స్ట్ మా హస్బెండ్ వచ్చేటప్పుడు నాకు కొంచెం వాళ్ళ ఫ్రెండ్ తెలుసు అని చెప్పినారు. ఇడ్లీ క్లాత్ ఎలా యూజ్ చేస్తారో నాకు తెలియదు, అది ఇడ్లీ క్లాత్ ఏమని పిలుస్తారో కూడా నాకు తెలియదు. దీన్ని వచ్చేసి కోరా క్లాత్ అంటారంట. క్లాత్ ఇది ఇంటికి వచ్చిన తర్వాత చెక్ చేస్తున్నాను. హోటల్లో చాలామంది యూజ్ చేస్తుంటారు, వాళ్ళని అయితే నేను అడగాలనిపించింది, బట్ నేను అడగలేదు. అన్ఎక్స్పెక్టెడ్గా మా హస్బెండ్ రెస్టారెంట్ వాళ్ళు వాళ్ళ ఫ్రెండే ఉన్నారని చెప్పేసి అడిగినారు. తర్వాత వచ్చేసి తను తెచ్చించినారనమాట. నేను ఊరు నుంచి వచ్చిన తర్వాత ఇంకా కొంచెం వంకాయ తినాలనిపించింది, ఎందుకంటే ప్రెగ్నెన్సీ టైంలో తినకూడదని చెప్పింటే నేను అస్సలు తినలేదు. సరే అని మొన్న మా వదిన వాళ్ళు చేసినారు, మా పిన్ని వాళ్ళు చేసింటే కొంచెం టేస్ట్ చేసి చూసినాను. సరే తినొచ్చు అన్నారు. ఇంటికి వచ్చిన తర్వాత వంకాయలు తెప్పించుకొని ఈ విధంగా అయితే నేను గుత్తి వంకాయ అయితే చేసుకున్నాను. చాలా రోజులు అయిపోయింది, ఒక ఫోర్ మంత్స్ అలా అయిపోయింది నేను అసలు తినక, వంకాయ తినలేదు, భయపడి నవ్వలు వస్తాయేమని. లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. లంచ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత ఇల్లంతా క్లీన్ చేసుకున్నాను నేను. ఇంకా అన్నీ కంప్లీట్ అయిన తర్వాత భోజనం అంతా చేసిన తర్వాత కూడా కొద్దిసేపు ఇంకా నేను వాకింగ్ చేసి టాబ్లెట్స్ అయితే వేసుకున్నాను. అలాగే కొన్ని కొన్ని వీడియోస్ అయితే నేను షూట్ చేసినాను, ఇంకా షూట్ చేసి అప్లోడ్ చేస్తున్నాను. ప్లీజ్ నేను ఇప్పటి నుంచి కొన్ని మినీ వ్లాగ్స్ అప్లోడ్ చేయాలనుకుంటున్నాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ప్లీజ్ నా వీడియోస్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకుంటేనే వస్తుంది. మర్చిపోకుండా మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మీలో ఎంతమందికి ఇష్టము గుత్తి వంకాయ అన్నా లేకపోతే వంకాయ కూర అన్నా అలాంటిది ఏమన్నా మీకు ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో ఎండ్ వరకు చూసిన వాళ్ళకి చాలా thank you so much అండి.